ఇందాకే రజాకార్ మూవీ ట్రైలర్ అయితే ఇక్కడ హైదరాబాద్లో చాలా గ్రాండ్గా రిలీజ్ అయింది. మొన్న ముంబైలో హిందీ ట్రైలర్ని లాంచ్ చేశారు, ఈరోజు తెలుగు. అయితే ఇదే సినిమాకి సంబంధించిన ప్రొడ్యూసర్ గారు గూడూరు నారాయణ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఇంత ధైర్యం కాఫీర్లకు ఎక్కడొచ్చింది అనేసి ఇందులో ఒక డైలాగ్ అయితే ఉంది. సార్, నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్నా, ఇంత ధైర్యం మీకు ఎక్కడి నుంచి వచ్చింది ఇలాంటి సినిమాని ప్రొడ్యూస్ చేయాలి అనేసి? ఎందుకంటే సినిమా ప్రొడ్యూసర్లు అంటే ఇవాళ ఒక 10 రూపాయలు వెనకాల వేసుకోవాలి, ఒక 1,00,000 రూపాయలు వెనకాల వేసుకోవాలి, కోట్లు సంపాదించుకోవాలి అనేసి అనుకుంటున్న జనరేషన్లో మీరు ఒక దేశానికి ఒక సినిమాని గిఫ్ట్గా ఇవ్వాలి, అందులో ఏదొచ్చినా రాకపోయినా కూడా నా బాధ్యత నేను నిర్వర్తిస్తున్నాను అనేసి అనుకున్నారు. నిజంగా ఇందాక మీ స్పీచ్ చూస్తే మాత్రం చాలా బోల్డ్గా ఉంది. ఎలా వచ్చింది సార్ ఒక్కసారి?
నేను భరతమాత బిడ్డగా, భగత్ సింగ్ తమ్మునిగా ఇది నా బాధ్యత. ఈ దేశంలో జరిగిన అకృత్యాల గురించి, ఈ దేశ చరిత్ర గురించి తెలియజేయవలసిన అవసరం ప్రతి పౌరుని మీద ఉంటుంది. కానీ నేను ఒక విభిన్నమైన ఆలోచనతోని ఈ దేశంలో జరిగిన చరిత్రను చిత్రంగా చూపించాలని నేను అనుకున్నాను. దానివల్లనే నేను ఈ సినిమా తీయడానికి పూనుకున్నాను. ఎందుకంటే లేట్ కీర్తిశేషులు మా తాతగారు, వారి పేరే నాకు పెట్టారు, గూడూరు నారాయణ రెడ్డి గారు కూడా ఈ రజాకారులతో ఎదుర్కొన్న సందర్భం ఉన్నది. మా ఊరు పక్కనే 1.5 కిలోమీటర్ దూరంలోనే బీబీనగర్ బ్రిడ్జిని కూడా పేల్చేసిన ఘటన కూడా అది లాస్ట్ ఘటన. ఈ 396 రోజుల చరిత్రలో అది లాస్ట్ ఘటన, బీబీనగర్ బ్రిడ్జ్ బ్లాస్టింగ్ అనేది కూడా. సో ఇంకా మీకు తెలుసు, భరతమాత బిడ్డగా నా బాధ్యత ఏంటిది. నా దేశంలో ఈనాడు నివసిస్తున్న, ఈనాడు జీవిస్తున్న ఈ ప్రజలకు, 142 కోట్ల ప్రజలకు, కనీసం 140 కోట్ల మందికి తెలియదు ఈ చరిత్ర గురించి. వారికి తెలియజేసి నా వంతు బాధ్యతను నేను నిర్వర్తించాలనే ఆలోచనతో చేసిన.
సార్, నిజంగా ఇది ఒక్క రకంగా చూస్తే చాలా బీభత్సమైన కంటెంట్ అనుకోవచ్చు. ఎందుకంటే ఒక హైదరాబాద్లో జరిగిన అమానుష్యం ఏదైతే రక్త క్రీడ ఏదైతే ఇక్కడ చూసారో దాన్ని మీరు చూపెట్టారు. ఒక ప్రొడ్యూసర్గా, ఒక జాతీయవాదిగా మీరు ముందుకు వచ్చారు. అండ్ ఒక డైరెక్టర్గా యాట గారు ఆయన కూడా బయటకు వచ్చారు. నిజంగా అంటే ఈ కాంబినేషన్ ఎలా వర్కౌట్ అయింది? అసలు జాతీయవాదులు ఒకే ప్లాట్ఫామ్ మీద రావడానికి కారణమైంది?
నేను చెప్పాను కదా, నేను మాట్లాడుతూ చెప్పాను, 27 జనవరి 2022 నాడు నేను తిరుపతి స్వామివారి దర్శనానికి వెళ్ళాను. రేణిగుంట ఎయిర్పోర్ట్లో దిగగానే ఫ్లైట్ ల్యాండ్ టచ్ అయింది, ఇట్లా రజాకార్ అని వచ్చింది. నేను అనుకుంటా స్వామివారి చేపిస్తున్నాను. ఈ రోజు కూడా మాకు ఎన్నో థ్రెట్స్ వచ్చినాయి, ఎవడు కూడా మా దగ్గరికి రాలేడు. అంటే ఆ స్వామివారి దయ ఉండి ఆయన యొక్క దిశానిర్దేశం ప్రకారం మేము పనిచేస్తున్నాం కాబట్టి మా ఆలోచనలు కమర్షియల్ ఫిలింగా డబ్బులు సంపాదించుకోవాలి అనే ఆలోచన కాదు ఇది. చరిత్రను చిత్రంగా చూపించి ఈనాటి సమాజానికి తెలియజేయవలసిన బాధ్యత, వాళ్ళను రేపటి వాళ్ళ యొక్క జీవితంలో సమాయత్తం కావాలనే ఒక ఆలోచన మాలో ఉంది కాబట్టి ఇవన్నీ నిరంతరంగా సాగుతున్నాయని అనుకుంటాను.
సార్, ఫైనల్గా రజాకార్ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది అండ్ ఎన్ని థియేటర్స్? ఎందుకంటే ఇలాంటి సినిమాలని థియేటర్స్ వరకు తీసుకురావడానికి చాలా మంది వెనకబడుతున్నారు అండ్ చాలా మంది ముందుకు రావట్లేదు. మీకు అలాంటిది ఏదైనా ప్రాబ్లమ్స్ ఎప్పుడైనా కనిపిస్తున్నాయా?
అలాంటిది ఏమి ఉండదు. ఎందుకంటే కొన్ని వేల థియేటర్లో ఇది సినిమా విడుదల కాబోతున్నది. మార్చి 1వ తారీఖున ఈ సినిమా ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది యావత్ ప్రపంచంలో.
సినిమాకి సంబంధించిన మరో కథానాయిక కూడా మనతో పాటు ఉన్నారు. ఆమెను అడిగి తెలుసుకుందాం. मैम बताइए, मतलब इस मूवी में आप किस तरह का किरदार निभा रहे हो? मुंबई में भी ये मूवी का मतलब ट्रेलर लॉन्च हुआ था, कैसा लगा आपको?
बहुत अच्छा लगा। हिंदी का तो ट्रेलर लॉन्च आप सभी ने देखा, बहुत अच्छी मीडिया कवरेज मेरी पूरी नेशनल न्यूज़ में। बहुत अच्छे तरीके से कंगना रनावत जी ने हमारी मूवी के बारे में बातें भी करी हैं। तो और रही बात मेरे कैरेक्टर की, तो मैं I am playing the character of wife of Nizam. तो ये wife of Nizam is a very sensitive character, but at the same time very obedient to the Nizam. लेकिन उनको बहुत सिंपैथी रहती है, बहुत एम्पैथेटिक फील करती हैं जो उनके राज्य में वुमेन के साथ होता है स्पेशली। आप देखिए रज़ाकार कैसी एट्रॉसिटीज़ कमिट करते हैं, तो उनको जब ये सब के बारे में पता चलता है तो उनको बहुत ही बुरा लगता है। तो एक बहुत ही बैलेंस कैरेक्टर है कि she can't go against the Nizam, but at the same time very sensitive emotional person. तो I just try to maintain the balance and I hope the audience love it.
Movie में आने से पहले और ये स्क्रिप्ट समझने से पहले आपको पता था क्या हैदराबाद के बारे में, हैदराबाद के संस्थान में क्या हुआ था?
जी नहीं, मुझे नहीं पता था और इस बात का मुझे दुख होता है कि कैसे हम नॉर्थ इंडिया में हम किसी को भी नहीं पता है कि ये क्या हुआ था। और ये इम्पोर्टेंट पार्ट है हिस्ट्री का। जो चीज़ कश्मीर में हुई थी, जो चीज़ जूनागढ़ में हुई थी, वो चीज़ हैदराबाद में भी हुई और बहुत ज़्यादा यहाँ पे लोगों के ने फेस किया एक हैदराबाद को इंडिया में जोड़ने के लिए। तो अच्छा लगता है अब फाइनली अनफोल्ड कर रहे हैं हम ये हिस्ट्री और लोगों के सामने ला रहे हैं।
Finally one word about your movie Razakar. कब रिलीज होने वाली है और किस तरह की मूवी रहने वाली है?
ये रिलीज़ होने वाली है 1 मार्च को। It's gonna release on 1 March and it's gonna be a grand success. That's all.
ఈ సినిమా ట్రైలర్ చూసారు మీరు, ఎలా అనిపించింది? అండ్ హైదరాబాద్ పైన ఎలా అయితే ఇలాంటి దుర్మార్గాలు జరిగాయో సో అవన్నీ ఈ సినిమా ద్వారా చూపెట్టాలనుకుంటున్నారు. అండ్ ఇలాంటి సినిమాల్ని అడ్డుకోవాలనేసి చాలా మంది బయట అనుకుంటున్నారు. వేరే పార్టీ కార్యకర్తలు అనుకోవచ్చు, లేకపోతే పొలిటికల్ లీడర్స్ అనుకోవచ్చు, వాళ్ళందరూ ఈ సినిమాని ఆపాలనేసి మాత్రం ప్రయత్నం చేస్తున్నారు. మీరేమంటారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రైలర్ ఎలా అనిపించింది?
ట్రైలర్ అయితే అది ఆ నిజాం రాజు పంపించిన గుర్రాల డెక్కల చప్పుడే మన గుండె చప్పుడై అప్పుడు అనుభవించిన ఇది కథ కాదు, ఇది తెలంగాణ తల్లుల వెద, కన్నీటి వెద. It's not just కథ. గట్స్ ఉన్నటువంటి గూడూరు నారాయణ రెడ్డి గారు బెస్ట్గా చేసిన ఫస్ట్ మూవీ. దీన్ని హిట్ చేయడం మనకి మస్ట్, లేకపోతే we are not equal to even dust. ఎందుకంటే ఆయన ధైర్యం చేసి జస్ట్ కమర్షియల్గా ధనం కోసం తీసింది కాదు, గతం అనేది మర్చిపోకూడదు, అది పునరావృత్తి కాకూడదని తీసినటువంటిది. అలాగే ఇందాక ఒక పాయింట్ చెప్పారు, దీన్ని అడ్డుకోవాలనో ఇది ఇంకోటనో ఇంకోటనో.
ఎందుకన్నానంటే కాశ్మీర్ ఫైల్స్ మీరు చూసారు అండ్ కేరళ స్టోరీ చూసారు.
అండర్స్టాండ్, నేను
సో ఈ సినిమా కూడా ఫేక్ అనేసి చాలా మంది అంటారు. అలాంటి వాళ్ళకి మీరేం ఆన్సర్ ఇవ్వాలంటారు?
మరి బాగుండదు చెప్తే చెప్పేనా? <laughs> అది ఫేక్ అంటే వాడి దిగుద్ది మేకు, వాడు పోరం బోకు, వాడికి చెప్పు నువ్వు రాకు, because ఇదే క్రాక్. ఎందుకంటే ఇది గతం ఎప్పుడో వెయ్యేళ్ల క్రితం, 10,000 సంవత్సరాల క్రితం కాదు, just not even 70 years almost. కొన్ని లక్షల మంది, ఇందాక అన్ని చెప్పలేకపోయాం, కొన్ని లక్షల మందిని హింసించి కొన్ని వేల మందిని బాధ పెట్టి మానభంగం చేసి రాజన్న జోళ్ళ ఇదే కదా, ఇదే కదా, ఇదే కదా ఇంకో రూపంలో. కాకపోతే ఇది పర్టిక్యులర్ రజాకార్స్ గురించి అందరికీ దేశమంతా స్వాతంత్రం వచ్చి తెలంగాణకి స్వాతంత్రం రాలేదే, దేశమంతా ఆగస్టు 15 జరుపుకుంటుంది, ఇక్కడ జరుపుకోవడానికి లేదే. ఎందుకంటే పాకిస్తానీ తొత్తులు తుర్కిస్తాన్ చేద్దాం అనుకునే వాళ్ళు, వాళ్ళతో పొత్తులు. సో ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తే వాడు కూడా రజాకార్ భావజాలం కలిగినోడే. ఇందాక మాట చెప్పలేదు స్టేజ్ మీద కుదరక, 3 నెలల క్రితం ఓన్లీ భావాలకే స్వేచ్ఛ ఉండేది, భావ స్వేచ్ఛ ఉండేది కాదు. అందుకని అప్పుడు సినిమా రిలీజ్ కాలే. You got it my words.
First movie ఎవరైనా ఒక లవ్ ఓరియంటెడ్ లేకపోతే హైదరాబాద్కి సంబంధించిన కొంచెం సాఫ్ట్ సినిమా తీద్దాం అనుకుంటారు. మీరైతే హైదరాబాద్లో జరిగిన ఆకృత్యాలంతా కళ్ళకు కట్టేట్టు అందరు చూపిస్తున్నారు.
అదే చెప్తున్నాను, only entertainment, only love sentiment cinema తీయడానికి చాలా మంది డైరెక్టర్స్ ఉన్నారు. ఇలాంటి సినిమా తీయడానికి యాటా ఒక్కడే ఉన్నాడని కె రాఘవేంద్రరావు గారు సర్టిఫికేట్ ఇచ్చారు. అన్నమయ్య లాంటి సినిమా తీయాలంటే రాఘవేంద్రరావు గారు కావాలి, ఇలాంటి హిస్టరీ తీయాలంటే యాటా కావాలని నా గురువు, నా గాడ్ ఫాదరే సర్టిఫికేట్ ఇచ్చారు. సో అదే నేను ప్రూవ్ చేస్తున్నాను. ఇన్ ఫ్యూచర్ కూడా ఇలానే చేస్తాను.
ఒక కేరళ స్టోరీ, ఒక కాశ్మీర్ ఫైల్స్, ఇలాంటి సినిమాల్ని మధ్యలో ఆపేయడానికి లేకపోతే ఇలాంటి సినిమాల్ని చూడకూడదు, ఇవన్నీ ఫాల్స్ స్టేట్మెంట్లు ఇస్తున్నారు, ఫాల్స్ సినిమాలు అనేసి చెప్తూ చాలా మంది బయటకు వస్తున్నారు. సో మీ సినిమా కూడా అలాంటి అవరోధాలు ఏర్పడుతున్నాయి, దీనిపైన మీరేమంటారు?
నేనేమంటానంటే కేరళ ఫైల్స్ కానీ, కేరళ స్టోరీ కానీ, కాశ్మీర్ ఫైల్స్ కానీ, ఇలాంటి ఇప్పుడు వచ్చే 370 కానీ ఏమి వచ్చినా కూడా హిస్టరీలో ఉంటేనే సినిమా బయటకు వస్తుంది. సెన్సార్ అనే ఒక అడ్డుతెర ఉంది. సెన్సార్లో ఉన్న వాళ్ళందరూ మేధావులు, ఉద్యోగస్తులు, అన్ని వర్గాలకు చెందిన వాళ్ళు. వాళ్ళు నిజం తెలుసుకుంటేనే, వాళ్ళని దాటితేనే సినిమా బయటకు వస్తుంది. వన్స్ సెన్సార్ని దాటి బయటకు వచ్చింది అంటే ఇది ప్రూవ్డ్ అని అర్థం. కాబట్టి ఎవ్వరు బయట ఏంటి చిన్న తాటాకల చప్పుడు చేసినా కూడా అవి కొట్టుకుపోవాల్సింది తప్ప అవి పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఒక నారాయణ ఇంకో సత్యనారాయణ కలిస్తే ఇలాంటి డెడ్లీ కాంబినేషన్ వచ్చింది. సో ఎలా కలిసారు అసలు మీరిద్దరు?
అంటే మేమిద్దరం ఒకే ప్రాంతానికి సంబంధించిన వాళ్ళం. మా రెడ్డి గారి ఊరు మా ఊరు జస్ట్ ఒక 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది ప్రాంతీయతత్వం. కానీ మా ఇద్దరిది రక్త సంబంధం. ఎలాంటి రక్త సంబంధం అంటే దోపిడీ చేయబడ్డ ప్రాంతంలో పోరాటం చేసిన పోరాట చరిత్ర ఉన్న రక్త చరిత్ర ఉన్న రక్త సంబంధం మాది. కాబట్టి మా ఇద్దరి ఫ్రెండ్షిప్లో మా ఒక అన్నగా నన్ను ఆదరించిన ప్రతిసారి మేమిద్దరం సినిమా చేద్దాం అనుకున్నప్పుడు ఏదో రెగ్యులర్ సినిమా చేద్దామని ఆలోచన ఆయనకు రాలేదు, నాకు రాలేదు. దాదాపు ఒక 7-8 ఏళ్ళ రిలేషన్ మాది. ఈ సినిమా కోసం ఏర్పడిన రిలేషన్ కాదు, ముందు నుంచి ఉంది. ఇలాంటి సినిమా చేద్దాము మనం అంటూ చేసి ఇలా చేయాలని బయటకు వచ్చాము. అలా ఆయన సపోర్ట్ చేశారు డబ్బుల విషయంలో, నేను వర్క్ చేయగలిగాను. అది.
రైట్, thank you అండి, గుడ్ లక్. సో ఇది ఈ సినిమా విశేషాలు. రజాకార్ సినిమా ఏదైతే ఇప్పుడు మార్చ్ 1న రిలీజ్ అవబోతుందో ఇది మరో Kerala story and Kashmir files లాగా హిట్ అవ్వాలనేసి అండ్ జాతీయవాదులు కూడా ఈ సినిమాని సపోర్ట్ చేస్తూ చాలా మంది ముందుకు వస్తున్నారు. ఇలాంటి సినిమాలు మరిన్ని రావాలని కోరుకుంటున్నారు. కెమెరామెన్ హరీష్తో సిద్ధు.